కోనసీమ జిల్లాలో విషాదం. నీటిలో కొట్టుకుపోయి ఎనిమిది మంది యువకులు మృతి. ఆంధ్రప్రదేశ్లో దుర్ఘటన చోటు చేసుకుంది. బిఆర్ఎస్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం చేరులంకకు చెందిన పొలిశెట్టి అభిషేక్ తన ఇంట్లో శుభకార్యానికి స్నేహితులను ఆహ్వానించాడు. వారు మధ్యాహ్న భోజనం తర్వాత గోదావరి నది ముమ్మిడివరం మండలం కమినిలంక తీరానికి వెళ్లారు. సరదాగా నీటిలో ఈత కొట్టేందుకు యువకులు ప్రయత్నించగా నీటి ప్రవాహం ఎక్కువగా ఉండటంతో ఎనిమిది మంది కొట్టుకుపోయి గల్లంతయ్యారు. మొదట ఇద్దరు ఈత కొడుతూ ప్రమాదానికి గురవ్వగా మిగతా వారు సహాయానికి దిగారు. మొత్తం పదకొండు మంది నీటిలోనికి దిగగా ముగ్గురు సురక్షితంగా ఒడ్డుకు చేరారు. అయితే ఎనిమిది మంది గల్లంతయ్యారు. సమాచారం అందుకున్న తర్వాత జిల్లా కలెక్టర్, ఎస్పీ, స్థానిక పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని గాలింపు చర్యలు ప్రారంభించారు. నిన్న రాత్రి సహాయక చర్యలు ఫలించకపోవడంతో మంగళవారం ఉదయం మళ్లీ రెస్క్యూ ప్రారంభించారు. గల్లంతైన వారిలో సభ్యత క్రాంతి కిరణ్, సభ్యత పాల్, అభిషేక్, వడ్డి మహేష్, వడ్డి రాజేష్ ఒకే కుటుంబానికి చెందినవారు. మిగతా వారిలో తాటిపొడి నితీష్, ఏలుమర్తి సాయి, రోహిత్, ఎలిపే మహేష్ ఉన్నారు. ఈ విషాదంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జిల్లా కలెక్టర్తో సంప్రదింపులు చేసి గాలింపు చర్యలను ముమ్మరం చేయాలని సూచించారు. బాధిత కుటుంబాలకు సానుభూతి తెలిపారు.